ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వీడియోస్ అనేవి నేను ఆల్రెడీ చేసినవే మళ్ళీ మీరు నాకు చెయ్యండి అని అంటున్నారు. మీరు పాత వీడియోస్ ఒకవేళ చూసినట్టయితే చాలా వీడియోస్ ఉన్నాయి, చాలామంది అడిగిన వీడియోస్నే మళ్ళీ చెయ్యండి అని అంటున్నారు. ఒకవేళ మీరు చూడకపోతే ఎలా చూడాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలాగ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్లో Electrical Tech in Telugu అని కొట్టండి. Okay, electrical tech in Telugu అని వచ్చిందా? ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సింబల్ కనబడుతుంది కదా, వ్యూ ఛానల్ అని ప్రెస్ చేయండి. లేదంటే ఎలక్ట్రిక్ సింబల్ మీదనే క్లిక్ చేయండి. ఓకే, సో ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఇది. సో ఇలా ఓపెన్ అయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో ఏమున్నాయి, వీడియోస్లోకి వెళ్ళండి. వీడియోస్లోకి వెళ్తే మీకు ఇందులో చాలా వీడియోస్ వస్తాయి, మీకు చాలా వీడియోస్ వస్తాయి. ఒకసారి మీకు చూపిస్తాను అది కూడా. ప్రతిదీ మీకు ఇందులో ఉన్నాయి చూసారా. హై ప్రెజర్ ట్రిప్, నేను రోజు ఏ వీడియోస్ అయితే చేస్తానో ఇవన్నీ వస్తాయి మీకు ఇందులో. ప్రతిదీ ఉంటుంది. లిమిట్ స్విచ్, డీజిల్ జనరేటర్కి సంబంధించినవి, ఫ్లోర్ సెన్సార్కి సంబంధించినవి ఇవన్నీ ఉంటాయి. ఇగోండి, ఇవన్నీ మనం రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోలు ఇవన్నీ. ఎన్పిఎన్ సెన్సార్, పిఎన్పి సెన్సార్ ఇవన్నీ ఉన్నాయి మనకి. ఇంకా చాలా వస్తాయి, లోడింగ్ అవుతున్నాయి చూడండి. ఇంకా మీకు ఇగోండి ఇవన్నీ మీకు ఉపయోగపడేవే ఇవన్నీ. ఓకే, సో ఇవన్నీ మీకు ఉపయోగపడేవే చూడండి. సో ఇందులో మీకు ఇవన్నీ మీకు ఉపయోగపడేవే. ప్రతి వీడియో అనేది అందులో ఉంటుంది, మీకు లేదంటూ ఏం ఉండదు. చూడండి, చూశారు కదా. ఇందులో మీకు చాలామంది సిమ్రిలే యాప్లో మనం వైరింగ్స్ అనేవి ఏ విధంగా చేయాలో ఇందులో సుమారుగా 12 వీడియోస్ చేశాను సిమ్రిలే యాప్ని ఉపయోగించుకొని. ఇవి మీరు చూస్తే ఇందులో నా వీడియోస్ చాలా ఉన్నాయి చూడండి. ఒకసారి నేను మీకు చూపిస్తాను సిమ్రిలేకి సంబంధించినవి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి వచ్చేస్తాయి చూడండి మొత్తం సిమ్రిలేకి సంబంధించినవన్నీ. ఇదిగోండి ఇక్కడ చూసారా, star delta starter wiring with indication, star delta starter wiring Telugu, reverse forward starter wiring, reverse forward starter wiring, sequential operation of motors, reverse forward operation of motor, reverse forward operation of motor, operation of two motors using timer, selector switch. ఇగోండి ఇవన్నీ వీడియోసే. మీకు చాలా వీడియోలు చేశాను. ఇంకా అలాగే డ్రైవ్ మీద సీజీ క్రాంప్టన్ గ్రూప్స్ వైరింగ్ కూడా చూపించాను వీడియోలో. అలాగే ట్రాన్స్ఫార్మర్కి సంబంధించిన వీడియోలు చూశాను. అలాగే పిఎల్సికి సంబంధించిన వీడియోస్ చేశాను. ఇవన్నీ మీరు చూడాలి. చూడండి, ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను మీకు చూపించాను ఈ వీడియోస్ చాలామంది ఎలా చూడాలనేది, అది కూడా చూడలేదు. పిఎల్సి ప్రోగ్రామింగ్ ట్యూటోరియల్స్ 1, 2, 3, 4 మీకు చాలా వీడియోస్ అయితే చేశాను. ఇందులో మీకు అన్నీ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది. ఇందులో లేని వీడియో అంటూ ఉండదు. ఓకే, ఇప్పుడు మీరు ఏం చేయాలి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ప్లేలిస్ట్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, ప్లేలిస్ట్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి.
సో పిఎల్సికి సంబంధించిన వీడియోలు చూడండి ఒకసారి. PLC working and its inputs, what is mini PLC, PLC modules, what are modules in PLC, PLC relay codes. So ఇలాగే ఇవన్నీ నేను మీకు చేశాను. అలాగే మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్లోకి వెళ్ళండి. What is a motor control circuit? ఇగోండి 1 2 3 4 మోటార్ కంట్రోల్ ఇగో ఫ్లోట్ మీకు రియల్గా ఉపయోగించి చూపించాను. అలాగే ఇప్పుడు డీజిల్ జనరేటర్కి రండి. సో ఇది మొత్తం పాతవి ఎప్పుడో చేశాను ఈ వీడియోస్, ఇవి కూడా మీకు ఉపయోగపడతాయి. ఇగోండి డీజిల్ జనరేటర్కి సంబంధించినవన్నీ వీడియోస్ చేశాను. అలాగే ఇప్పుడు ఇక్కడికి రండి, ఐటీఐ డిప్లొమా. ఐటీఐ డిప్లొమాలో చూడండి 100 HP మోటార్కి డివై స్టార్టర్ వాడొచ్చా? ఇగోండి ఇవన్నీ వస్తాయి మీకు. ఎలక్ట్రిసిటీ బిల్ యూనిట్స్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, వోల్టేజ్ తగ్గడం వల్ల పెరగడం వల్ల ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత వస్తుంది, ఇవన్నీ మీకు ప్రతిదీ చేశాను చూడండి. ఇందులో మీకు అన్నీ ఉన్నాయి చూడండి. వోల్టేజ్ అంటే ఏంటి, కరెంట్ అంటే ఏంటి, టార్క్ అంటే ఏంటి, ఇండక్షన్ మోటార్ అంటే ఏంటి, రెసిస్టర్ అంటే ఏంటి, కెపాసిటర్ అంటే ఏంటి, చూడండి ఎన్ని వీడియోస్ ఉన్నాయి. ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. చాలామంది చూడట్లేదు. అలాగే ఐటీఐ డిప్లొమా బీటెక్ వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి ట్రాన్స్ఫార్మర్కి సంబంధించినవి ఇవన్నీ. సో ఇవన్నీ ట్రాన్స్ఫార్మర్కి సంబంధించినవి, మోటార్కి సంబంధించినవి, డీసీ మోటార్కి సంబంధించినవి, 3 ఫేజ్ సింక్రనస్ మోటార్కి సంబంధించినవి ఇవన్నీ. ఇక్కడ చూడండి విఎఫ్డికి సంబంధించినవి ఇవి. అలాగే స్టెయిర్ కేస్ వైరింగ్కి సంబంధించినవి చూడండి ఇక్కడ మీకు వస్తాయి ఇవన్నీ. ఇక్కడ మీరు చూడండి staircase wiring 1, staircase wiring 2, switch board, ఇవి మీకు ఉంటాయి. ఐటీఐ డిప్లొమాలోకి వస్తే 14 వీడియోలు ఉన్నాయి. ఇక్కడ చూడండి what is meant by limit switch, capacitor used in single phase motor, what is meant by MCB fuse, fuse earth. ఇక్కడ చూడండి మీకు చాలా వీడియోలు చేశాను. ఇవ్వండి పిఎల్సి, సిటీపీటీ, ఫ్యాన్ డైరెక్షన్ ఎలా మార్చాలి, వీటి మీద చేశాను. అలాగే సింపుల్ ప్రాజెక్ట్స్ రండి చూడండి. ఇవన్నీ నేను మీకు చిన్నగా అన్నీ జనరల్ అనమాట ఇవన్నీ. ఓకే, అలాగే ఇక్కడికి రండి ఇండక్షన్ మోటార్ గురించి. ఇండక్షన్ మోటార్ గురించి చాలా వీడియోలు చేసాం, ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. చూడండి మెగ్గర్ ఎలా టెస్ట్ చేయాలి, స్టార్ అండ్ డెల్టా కనెక్షన్ ఎలా ఇవ్వాలి, క్యాల్కులేషన్స్, కనెక్షన్స్, ఇవన్నీ పాత వీడియోలు చూడండి. ఇవన్నీ ఉంటాయి మోటార్కి సంబంధించినవి. Induction motor, A B F H Y, insulation class, S డ్యూటీలు, ఇవన్నీ నేను మీకు చూపిస్తున్నాను. మ్యాగ్నెటిజం మీద ఉన్నాయి చూడండి. ఇన్ని వీడియోలు పెట్టుకొని ఇంకా మీరు మళ్ళీ చెయ్యండి చెయ్యండి అంటున్నారు. ఇక్కడ చూడండి మీ ప్రాక్టికల్ ఇవి ఉంటాయి. ఒకవేళ అర్థం కాకపోతే ఇంకా మీకు స్టార్టర్స్ ఉన్నాయి, టైమర్స్ ఉన్నాయి, ఇవన్నీ స్టార్టర్ ప్రాక్టికల్గా చేసినవి ఇవన్నీ. ఓకే, సో ఇవన్నీ ప్రాక్టికల్గా చేసినవే, ఇవన్నీ మొత్తం ప్రాక్టికల్ ఇవన్నీ. ఓకే, సైక్లిక్ టైమర్ గురించి, ఫ్లోట్ సెన్సార్ ఎలా పనిచేస్తుంది ఇదిగోండి మీకు అన్నీ మీకు చూపిస్తున్నాను ప్రతిదీని.
ఓకే, సో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి అందులోని. ఇవే కాదు, ఇంకా ట్రాన్స్ఫార్మర్స్ ఇన్ తెలుగు 17 వీడియోలు ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్కి సంబంధించినవి. చూడండి, కేవీఏ, ఏవిఆర్ రెగ్యులేటరు, ట్యాప్ చేంజరు, ఇవన్నీ ఎన్ని ఉన్నాయి చూసారా. సో ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. ఇవి ఒకసారి చూడండి, చూసిన తర్వాత మళ్ళీ కామెంట్ చేయండి, మీకు ఉపయోగపడతాయి ఇవి.